బక్షి గులాం అహ్మద్ హయాంలో అసలు ఆర్టికల్ 370 రద్దు అనేది ఒక ఫార్స్ అండి. ఆర్టికల్ 370 అలా ఆ పేరుకే ఉంది. ఇది మేడిపండులాగా మొత్తం లోపల కూడా తినేయడం జరిగిపోయింది.
అంటే అది దానికి సంబంధించిన
దాని సారాంశం చాలా ముఖ్యమైన విషయాలన్నీ ఎప్పుడో బక్షి గులాం అహ్మద్ హయాంలోను, ఆ తర్వాత ఇందిరా షేక్ అబ్దుల్లా అకార్డ్ అంటారు, ఆ పీరియడ్ లోను మొత్తం అయిపోయినాయి. ఊరికే 370 పేరు కొంచెం అంతే, చిన్న చిన్న విషయాలు ఉన్నాయి దాంట్లో. 90% వెళ్ళిపోయింది ఇప్పుడు. కానీ అది వాళ్ళకు ఒక తృప్తి, మమ్మల్ని ప్రత్యేకంగా చూస్తున్నారు, మేము గౌరవంగా ఉంటున్నాం అనే ధోరణిలో వాళ్ళు ఉండిపోయారు. 71 యుద్ధంలో కూడా వ్యాలీ ఎక్కడ పాకిస్తాన్కి అనుకూలంగా లేదు. 71 యుద్ధంలో కూడా మనం వాళ్ళు పాకిస్తాన్ వ్యతిరేకంగా భారత్కి అనుకూలంగానే ఉన్నారు. ఏది ఈ సంక్షోభాల తర్వాత కూడా ఎప్పుడైతే 74లో ఇందిరాగాంధీ చేసినటువంటి అనేకమైనటువంటి పొరపాట్లు, నేను ఎవరికి అనుకూలంగానే ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడడానికి లేనండి. ఖచ్చితంగా వాళ్ళు చేసిన పొరపాట్లు పొరపాట్లుగా చెప్తాం, వాళ్ళు చేసిన మంచి పనులు మంచి పనులుగా చెప్తాం.
ఏం పొరపాట్లు చేసింది ఇందిరాగాంధీ?
ఇందిరాగాంధీ హయాంలోనే కదండి ఫరూక్ అబ్దుల్లాని ముఖ్యమంత్రిగా తొలగించింది. ఇక్కడ ఇందిరాగాంధీ ఎన్టీ రామారావుని ఇక్కడ ఫరూక్ అబ్దుల్లాని తొలగించింది అప్పుడే. నాదెండ్ల భాస్కర్ రావు హయాంలో జరుగుతున్నప్పుడు అక్కడ ఫరూక్ అబ్దుల్లాని కూడా పీకేసి ఆయన బావమరిదిని ఆవిడ తీసుకొచ్చి పెట్టారు. దానికంటే ముందు కాదు చెప్తాను నేను. దానికంటే ముందు షేక్ అబ్దుల్లాతో ఆవిడ దాన్ని ఇందిరా అబ్దుల్లా అకార్డ్ అంటారు. అంతకుముందే బక్షి గులాం అహ్మద్ భారతదేశంతో విలీనాన్ని రాటిఫై చేశాడు.
ఇందిరా అబ్దుల్లా ఒప్పందం 74 ఏంటి ఏముంది ఇందిరా
ఒప్పందం 74. భారతదేశంతో ఇంటిగ్రేట్ అయ్యే విధంగా. ఇంకా అంతకు ముందు ఉన్నటువంటి మనం స్వతంత్రంగా మూడు ప్రశ్నలు ఉన్నాయండి. పాకిస్తాన్ తో కలవాలా, భారత్ లో కలవాలా, స్వతంత్రంగా ఉండాలా? ఎందుకంటే కోరికండి. అంటే చాలా మంది ఏంటంటే ఆయన ఏమి భారత్లో కలవాలి కాకుండా స్వతంత్రంగా ఉండాలనుకున్నాడు. స్వతంత్రంగా ఉండాలని ఆయన ఒక్కడే అనుకున్నాడు. నేను ఒకవేళ షేక్ అబ్దుల్లా మీద మహా ఆరోపణ చేస్తే మీరు ఏమైనా ఆరోపణ చేస్తారంటే ఆయన స్వతంత్రంగా ఉండాలని నిజంగానే నాకు తెలుసు అప్పుడప్పుడు అనుకున్నాడు, అనుకోలేదని కాదు. స్వయం ప్రతిపత్తి అనుకున్నాడు, కొంచెం స్వతంత్రం ఉంటే బాగుండని కూడా ఆయన మనసులో ఉన్నట్టుంది. నేనేమంటానంటే ఇక్కడ మనకి పెరియార్ వాళ్ళు అనుకోలేదండి, ద్రవిడనాడు మనకు వేరే దేశం ఏర్పడాలి. ఎంతమంది అనుకున్నారు? మనకి చాలా మంది అనుకోలేదు. ఒక దశలో బెంగాల్ రెండింటిని కూడా ఒక దేశం కింద ఏర్పాటు చేద్దాం, ఈస్ట్ పాకిస్తాన్ ని దీన్ని కూడా అని ప్రయత్నాలు జరిగినాయి, చాలా జరిగినాయి అలాంటి చరిత్రలో. నేను అనేది ఏంటంటే దాన్ని బట్టి జడ్జి చేయడానికి ఏం వీల్లేదు. కాశ్మీరీ ప్రజల ప్రయోజనాలు బట్టి ఆయన డెసిషన్ తీసుకుంటాడు. ఓవరాల్ గా ఆయన భారత్తో ఉన్నాడు. 74 ఈ ఒప్పందం తర్వాత కంప్లీట్ గా ఆయన ఆ తర్వాత ఎక్కడ కూడా కాశ్మీర్ స్వతంత్రంగా ఉండాలని కూడా అది ఆయన ఎక్కడ మాట్లాడినట్టు దాఖలా లేదు. కంప్లీట్ గా చనిపోయే ముందు రోజుల్లో కూడా ఆయన వచ్చి భారత పతాకానికి సెల్యూట్ చేసి నేను భారతీయుడిని, ఆమె ఇండియన్, నా భారత రక్తం ఉందని చెప్పాడు. హిందువులు మేము ఒకటే రక్తం అని చెప్పాడండి. నేను నా పూర్వీకులు హిందువులే, ఆయన కాశ్మీర్ పండిట్స్ నుంచి వచ్చాడు ఆయన. మేము హిందువుల రక్తం మా రక్తం ఒకటే. నెహ్రూ గురించి చెప్పాడు, ఐక్యరాజ్యసమితి వచ్చి మాట్లాడాడు షేక్ అబ్దుల్లా. ఐక్యరాజ్యసమితి పంపించారు ఈ తప్పులు సరిచేయమని, అక్కడికి వెళ్ళి మాట్లాడాడు. మీరు అంటారు నెహ్రూ మీరు ఒకటే కదా అని అంటారు, నెహ్రూ కాశ్మీరీ, అంచేత రక్తం blood is thicker than water అంటారు కదా, అంచేత మా ఇద్దరు రక్తం ఒకటే కాబట్టి మాకు ఉంటుంది ప్రేమ అని చెప్పాడు.
ఆ ప్రేమ అలా ఉండేది. ఇంకో క్యారెక్టర్ చెప్పాలండి, ముఖ్యమైన క్యారెక్టర్ ఎంసీ చాగ్లా అనేది.
ఎంసీ చాగల ఏం చేసిండు ఆయన?
చాగ్లా. ఎంసీ చాగ్లా జిన్నాకు ఫ్రెండ్, చాలా క్లోజ్ ఫ్రెండ్. ఆయన భలే బుక్ రాశాడు, రోజెస్ ఇన్ డిసెంబర్ ఏదో బుక్ ఉంటుంది, దుమ్మురేపే బుక్ అది. జిన్నా సీక్రెట్లు దాంట్లో బయటకు వస్తాయి. జిన్నా ద్విజా సిద్ధాంతం ప్రవేశపెట్టినప్పుడు వీళ్ళు చిచి అని కట్ చేసుకున్నారు. ఆయన ముస్లిం. ఆయన కాశ్మీర్లో చేసిన ప్రసంగాలు 60s లో పంపించారండి ఆయన్ని. అద్భుతం అసలు. ఆ పుస్తకం నేను చాలా అనువాదం చేశాను, నేను చాలా రాశాను కానీ ప్రింట్ చేసుకోలేదు. ఇప్పుడు 10 ఏళ్ళ క్రితం రాసుకున్నాను ఇవన్నీ చాలా వివరాలన్నీ కూడా, కానీ ఎక్కడ ప్రింట్ చేయలేదు. ఎంసీ చాగ్లా కూడా చాలా అద్భుతమైనటువంటి కాశ్మీర్కి సంబంధించినటువంటిది చరిత్ర గురించి. అసలు నెహ్రూ కూడా ఒక దశలో చెప్తాడు, మీకు కాశ్మీర్ అంతా ప్లేట్లో పెట్టి వాళ్ళ పాకిస్తాన్కి ఇచ్చేసినా సరే వీడి దాహం తీరదు, వీడు అసలు బాధ ఏంటంటే మొత్తం భారతం ఉండకూడదు, నాశనం అయిపోవాలి.
ఎవరు? జిన్నాదా?
ఇక్కడంతా మత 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 రాజ్యం ఏర్పడాలి, మత సామరస్య దేశం ఉండకూడదు, ఇది వాడి కోరిక. సిద్ధాంత విభేదం ఉంది మాకు వాడికి. చాగ్లా కూడా అదే మాట చెప్పాడు, అందరూ అదే మాట చెప్తారు. ఈ సందర్భంగా నేను మాట చెప్దాం అనుకుంటాను. ఇప్పుడు యుద్ధం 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 అంటారు కదా, నేను కోరుకుంటున్నాను, నేను వ్యక్తిగతంగా పాకిస్తాను ఒక రాజ్యంగా కొనసాగకూడదని నేను అనుకుంటున్నాను.
ఎందుకు అట్లా?
మతరాజ్యం అది. అసలు మతం పేరు మీద రాజ్యం పడడానికి వీలేదు. మతం పేరు మీద ప్రపంచం మొత్తం మీద కొనసాగుతున్న దేశాల్లో ఇజ్రాయెల్ ఒకటి, ఇది ఒకటి. మిగతావన్నీ ఇంత ఓపెన్ కాదు, మిగతావన్నీ ఇస్లామిక్ కంట్రీస్ గా ఉన్నా మేము ఈ మతం గురించి ఏర్పాటు చేసాము. అవన్నీ అంతకుముందు నుంచి ఉన్నాయండి. సౌదీ అరేబియాలోనే అప్పుడు అంతకుముందు ఎప్పటి నుంచి కొనసాగుతున్నాయి. వాటి కూడా నేపాల్లో కూడా రాజుగారు ఉండేవాడు, ఆయన హిందువే, మిగతా వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, కొంత ఛాందసత్వం ఉందేమో. నేను అనేది మతం పేరు మీద ఒక కృత్రిమమైన రాజ్యాన్ని ఏర్పాటు చేసిన చరిత్రలు రెండే, ఇజ్రాయెల్, పాకిస్తాన్. ఈ రెండు కూడా ఇవి ఇంక్లూజివ్ కంట్రీ అవ్వాలి ఇజ్రాయెల్, తప్పదు. అది యూదుల రాజ్యంగా ఉండడానికి ఉన్నంతకాలం ఇది భూమి మీద రాచ కురుపది. ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళు ఈ జిన్నాని ఎగదోసి వాళ్ళ ప్రయోజనాలు నెరవేర్చుకోవడానికి వాళ్ళకి కావాల్సినటువంటి అవకాశాలు, దుర్మార్గ స్వార్థ సామ్రాజ్యవాద ప్రయోజనాల గురించి ఈ పాకిస్తాన్ ఏర్పాటు చేశారు ముస్లింల గురించి అనేది, ఇది సలుపుతూనే ఉంటుంది ఈ పుండు. మనకి కరెక్ట్గా వారం రోజుల క్రితం కదండి, ఎవరు అసీం మునీర్ అని ఈ పాకిస్తాన్ సర్వ సైన్యాధ్యక్షుడు, ద్విజాతి సిద్ధాంతమే, హిందువులకు జాతి ముస్లింలకు జాతి, ఎప్పటికీ కలవము అని చెప్పాడు కదా. ఇప్పుడు జిన్నా కూడా తర్వాత అవసరమైతే వాళ్ళ రాజ్యాంగ రచనా సభలోకి వెళ్ళి మతం అనేది లేదు, మీరంతా సమానమైన పాకిస్తాన్ అని దొంగ ఉపన్యాసం చెప్పాడు. వాళ్ళ మనసంతా కూడా ద్విజాతి సిద్ధాంతం మీద ఉంది. ద్విజాతి సిద్ధాంతం విద్వేషం ప్రాతిపదిక మీద ఒక దేశం ఉపఖండంలో కొనసాగుతున్నంత కాలం మనకు సమస్య ఉంటుంది. బార్డర్లో ఉంది కాబట్టి కాశ్మీర్ ఎక్కువ ఎఫర్ట్ అవుతుంది దీనివల్ల. ఇది ఎప్పుడు మా పెంట. పాకిస్తాన్ అనేది ఒకవేళ కొనసాగితే ఈ ద్విజా సిద్ధాంత ప్రాతిపదిక కాకుండా ఇంక్లూజివ్ గా మీరు కొనసాగించండి. ఇంక్లూజివ్ గా మీరు కొనసాగించండి, ఎందుకంటే వేరే దుకాణం భారతదేశంలో కలుస్తున్నాయి కదా. అంచేత పాకిస్తాను ద్విజా సిద్ధాంతాన్ని నమ్మేటువంటి ఒక మతం పేరు మీద ఏర్పడిన రాజ్యంగా ఉండాలనుకోవడం, ఉండడం, అది మొత్తం ఈ ఉపఖండానికే అశాంతికి కారణం అవుతుందని నా ఉద్దేశం. అది ఉండడానికి వీలేదు, అది ఉండదు కూడా, కూలిపోతుంది. భారతదేశం ఐక్యం అవుతుంది నా అభిప్రాయం. సరే, దాన్ని మనం వేరే చెప్తాను నేను. ఇప్పుడు షేక్ అబ్దుల్లా దగ్గరికి వద్దాం. షేక్ అబ్దుల్లా ఆయన పరిస్థితి పద్ధతి మారిందండి. కొంతకాలం శాంతిగా ఉంది. మరి ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఉగ్రవాదం? కాశ్మీరు మనం హాయిగానే ఉన్నాం కదా.